ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 111వ అధ్యాయం 7వ వచనం. ఆయన కార్యములందెల్లా నమ్మదగిన తనమును న్యాయమును గోచరించును. ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి, అవి శాశ్వతముగా ఉండిపోవును. సత్యముతోను యథార్థతతోనూ ప్రభువు వానిని దయచేసెను. ఆయన తన ప్రజలకు రక్షణను ప్రసాదించెను, వారితో శాశ్వతమైన నిబంధన చేసుకొనెను. ఆయన నామము గంభీరమైనది. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ఓ విశ్వాసయోగ్యుడవైన పరలోక తండ్రి, నీవు చేసిన కార్యములన్నీ నమ్మదగినవి. నీ ఆజ్ఞలు నీ సత్యముతో యథార్థతతో నిండి ఉన్నవి. నీ న్యాయములు నీ పవిత్రతను ఫలింపచేస్తున్నాయి. అవి శాశ్వతంగా నిలిచియుండునని మా హృదయమును గట్టి విశ్వాసంతో నిండునట్లు చేయండి. ప్రభువా, నీవే మమ్మల్ని కనికరించి రక్షించుము. నీ నామము గొప్పది, గంభీరమైనది. ప్రభువా, ఈ రాత్రికాలమందు నీ ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నీ సత్యములో నిద్రించుటకు మేము సిద్ధమవుతున్నాము. ఈ రేయి మా ఇళ్లపై నీ శాంతి పరచుము. మనసు కలవరపడకుండా శత్రువుల కీటకాలకు దూరంగా ఉండునట్లు చేయుము. నీ దయలో విశ్రాంతి పొందుటకు నీవే మా ఆశ్రమం. దేవా, ఈ రోజంతటిని నీవే నడిపించినందుకు నీకు కృతజ్ఞతలు. రేపటి దినములోను నీ చిత్తమునే అనుసరించాలని ఆత్మీయ బలము నాపై కలుగజేయుము తండ్రి. ఈ చిన్ని ప్రార్థనను మీ పాదాల కింద చేర్చుకొనమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.